Welcome to V1 news Telangana. Nagula Panchami సందర్భంగా బోధన్ పట్టణంలోని ఏకచక్ర నగర్ సంతాన నాగమ్మ ఆలయం వద్ద తెల్లవారుజాము నుంచి భక్తులు పోటెత్తారు. ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పుట్టలో పాలు పోసి మొక్కులు చెల్లించుకున్నారు. పెద్ద ఎత్తున తరలివచ్చే భక్తులకు మధ్యాహ్న అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు ఆలయ నిర్వాహకులు అశోక్ రెడ్డి తెలిపారు.
వాళ్ళకు దారి ఇవ్వండి, దారి ఇవ్వండి. అచ్చటి వాళ్ళు వస్తారు. ఇక్కడ ప్లస్ ఉంది. అమ్మ, మీరు కొంచెం సైడ్ ఇవ్వండి వాళ్ళకి.
జరగమ్మా.
తెప్పించిన చిచ్చా, నువ్వు గడబడి చేయకు. సార్తో ఒక్క నిమిషం, నా మాట కాదని ఒక్కరు. ముందుగా బోధన్ పట్టణ ఆడపడుచులకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మా యొక్క కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి బూదే వెంకట సుబ్బయ్య గారు విరాళాన్ని అందించినందుకు వారి కుటుంబానికి కూడా మేము మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఏదైతే ఈ నాగుల పంచమి మనకు ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో మొదటి 5వ రోజు వస్తుంది.
ఇక్కడ మా యొక్క కమిటీ ద్వారా భక్తులకు సదుపాయాలు ఏర్పాటు చేస్తాము. గ్రామ గ్రామాల నుంచి, తర్వాత వేరే రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడ పాల్గొంటారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మా యొక్క కమిటీ ఆధ్వర్యంలో అందరికీ కూడా మేము ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఏదైతే పండుగ ఈ శ్రావణ మాసంలో వస్తుందో, పాడి పంటలు సమృద్ధిగా పండాలని, వర్షాలు సమృద్ధిగా కురవాలని, జీవకోటి అంతా కూడా సుఖశాంతులతో ఉండాలని ఆ యొక్క నాగమ్మ తల్లిని వేడుకోవడం జరుగుతుంది. ఈ యొక్క మా యొక్క సంతాన నాగమ్మ తల్లి గత 40 సంవత్సరాలుగా ఇక్కడ వెలయడం జరిగింది. కోరిన వారికి కొంగు బంగారమై వెలుస్తుంది. సంతానం లేని వారికి ఎక్కడెక్కడి నుంచో వస్తారో వారికి సంతానం కలుగుతుందనే ఒక పూర్తి నమ్మకం ఉంది అమ్మవారి మీద. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారికి ఇటువంటి ఆశీర్వాదం ఉండాలని మా యొక్క కమిటీ ద్వారా కోరుతున్నాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.